హలో ఎవ్రీవాన్, నేను ఇంట్లో రెగ్యులర్గా చేసే కిచిడి రెసిపీని వీడియోలో షేర్ చేయబోతున్నాను. మనకి ఇంట్లో వెజిటేబుల్స్ ఏం లేనప్పుడు, వెజిటేబుల్స్ అంటే ఇంట్లో క్యారెట్ వేసాను కదా అని అనుకోకండి, క్యారెట్ వేయకపోయినా ప్లెయిన్గా చేసినా చాలా బాగుంటుంది. ఈ కిచిడిని చేస్తూ ఉంటాను. ఏంటంటే ఈ కిచిడిని రేషన్ బియ్యంతోనే చేస్తారు ఖచ్చితంగా. మనం సోనా మసూరి, జై శ్రీరామ్, బాస్మతి రైస్తో చేసిన ఆ టేస్ట్ రాదు. రేషన్ బియ్యంతో చేస్తేనే చాలా బాగుంటుంది అనమాట. ఈ రైస్ని బాగా వాష్ చేసుకొని ఒక 1 అవర్ అయినా ఆ పైన అయినా నానబెట్టుకోవాలి. 1 అవర్ పైన అయినా బాగా వాష్ చేసేసి కిచిడీలో ఖచ్చితంగా శనగపప్పు వేస్తారు. అంటే మనం పోపులో వేసే అంత కాదు, కొంచెం ఎక్కువ క్వాంటిటీలో వేస్తారు కాబట్టి ఒక 1 అవర్ నానబెట్టుకోవాలి. శనగపప్పును కూడా వాష్ చేసేసి నానబెట్టుకోవాలన్నమాట. ఫస్ట్ ఒక బాండీ పెట్టి ఆయిల్ వేయాలి. ఆయిల్ కొద్దిగా ఎక్కువగానే వేయాలి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది అనమాట. ఆయిల్ హీట్ అయిన తర్వాత కసూరి మెంతి వేసుకోవాలి. కసూరి మెంతి మంచిగా ఫ్రై అయిన తర్వాత స్పైసెస్ వేయాలి. అంటే ఒక 3 ఇలాచి, 4 లవంగాలు, ఒక 3-4 దాల్చిన చెక్క వేసేసి అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇంకా ఆవాలు, జీలకర్ర వేయాలి. 1 టీ స్పూన్ 1 టీ స్పూన్ వేసేసి మినపప్పు కూడా వేస్తున్నాను. ఈ పోపు అంతా మంచిగా ఫ్రై అవ్వాలన్నమాట. తర్వాత ఇందులోనే మనం కొన్ని పల్లీలు వేస్తున్నాము. ఒక హాఫ్ కప్ వరకు పల్లీలు వేసుకోవాలి. పల్లీలు కూడా మంచిగా ఫ్రై అయిన తర్వాత నానబెట్టాం కదా శనగపప్పు, ఆ శనగపప్పును కూడా వేసేసి బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత మనం వేసిన పోపు మొత్తం ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చి వేయాలి. ఇక్కడ ఎండుమిర్చి కూడా వేస్తాం, చూసుకొని రెండు కరెక్ట్గా వేసేసుకోవాలి. పచ్చిమిర్చి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్ వేయాలి. ఎంత ఎక్కువ ఆనియన్స్ వేస్తే అంత బాగుంటుంది. ఒక 3 ఆనియన్స్ కట్ చేసి వేసుకున్నాను. ఈ ఆనియన్స్ మంచిగా ఫ్రై అవ్వాలి. తర్వాత ఇంకా మన ఫేవరెట్ వెజిటేబుల్స్ ఏవైనా వేయచ్చు. క్యారెట్ వేస్తున్నా, ఆలు ఉన్నా కూడా బాగుంటుంది. ఆలు వేసినా కూడా క్యారెట్ ఆలు రెండు ఏదైనా బాగుంటుంది అనమాట. ఈ రెండు వేయకపోయినా కూడా చాలా బాగుంటుంది. అంటే మన ఇంట్లో వెజిటేబుల్స్ ఏం లేనప్పుడు, ఇంకా కర్రీస్ ఏం లేనప్పుడు, నోటికి ఏదైనా టేస్టీగా తినాలన్నప్పుడు ఖచ్చితంగా కిచిడీనే చేస్తాను నేను ఇంట్లో రెగ్యులర్గా. చాలా అంటే చాలా బాగుంటుంది. క్యారెట్ ఉంది కాబట్టి వేస్తున్నాను అనమాట. ఇంకా క్యారెట్, ఆనియన్స్ ఇవి మంచిగా ఫ్రై అయ్యేదాకా ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఒక 3 ఎండుమిర్చి కట్ చేసి వేసినాను. ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత పసుపు వేయాలి. ఖచ్చితంగా కిచిడీలో పసుపు వేయాలి, చూడ్డానికే కాదు టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. పసుపు వేసేసి ఒక 2 టీ స్పూన్స్, కొద్దిగా కాదు ఎక్కువగానే వేయాలి. 2 టీ స్పూన్స్ పసుపు వేసేసి ఇదంతా ఒకసారి మిక్స్ చేసుకొని వాటర్ వేయడమే. అయితే మనము రేషన్ బియ్యం తీసుకుంటున్నాం కాబట్టి అది తొందరగా మెత్తగా అయ్యే ఛాన్సెస్ ఉంది కాబట్టి 1 గ్లాస్ రైస్కి 1.5 పోస్తే సరిపోతుంది. వాటర్ పోసేసి వాటర్లో సాల్ట్ కరెక్ట్గా వేసుకోవాలి. సాల్ట్ వేసిన తర్వాత వాటర్ మంచిగా బాయిల్ అయిన తర్వాత మనం నానబెట్టుకున్న రేషన్ బియ్యం ఉంటుంది కదా, అవి వేసేసి హై ఫ్లేమ్ పెట్టేసి మొత్తం వాటర్ పోయేదాకా ఉడికించుకోవాలి. వాటర్ మొత్తం పోయిన తర్వాత సిమ్ పెట్టేసి దమ్ చేసినామంటే ఒక 10 మినిట్స్ కిచిడి రెడీ అయిపోతుంది. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కే కానీ నైట్ ఏదైనా కర్రీస్ లేనప్పుడు కానీ ఇది ఎక్కువగా చేస్తూ ఉంటుంటాను. చాలా అంటే చాలా బాగుంటుందండి. కర్రీసే అవసరం లేదు, చాలా బాగుంటుంది.
చూసారా, కిచిడి రెడీ అయిపోయింది. మీరు కావాలంటే ఈ కిచిడిని మ్యాంగో చట్నీతో కూడా తినొచ్చు, చాలా బాగుంటుంది. ఇంకా ఇక్కడితో వీడియో ఎండ్ చేస్తున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఇంకొక వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్.